Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్రంలో అనగా మనకు ఈ అల్పపీడనం అయితే ఏర్పడింది, అంటే తుఫాను. అయితే దీని కారణంగా మనకు మ్, ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి, ఈరోజు రాత్రి నుండి ఆ, మరికొద్దిసేపట్లో ఈరోజు రాత్రి నుండి ఈ జిల్లాల్లో భారీ వర్షాలు అయితే కురవబోతున్నాయి. అయితే ముఖ్యంగా మనకు ఏ జిల్లాల్లో ఈ వర్షాలు అనేవి స్టార్ట్ అవుతాయి, అలాగే దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఆ, ఉమ్, చేసుకొని వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇక దీనికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీలో మనకేంటంటే ఈ వ- మనకు ఈ అల్పపీడనం అయితే ఏర్పడింది కాబట్టి ఈ అల్పపీడనం కారణంగా మనకేంటంటే వర్షాలు అనేవి భారీ వర్షాలు అయితే కురవబోతున్నాయి. ముఖ్యంగా ఈ అల్పపీడనం తమిళ తమిళనాడు వైపుగా అయితే వస్తుంది కాబట్టి సో దీని కారణంగా మనకు ముఖ్యంగా నైరుతి బంగాళాఖాతంలో ఈ అల్పపీడనం అయితే కొనసాగుతుందని చెప్పేసి రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది. దీని ప్రభావంతో ముఖ్యంగా మనకు నెల్లూరు జిల్లా కానివచ్చు, ఇక మనకు తిరుపతి జిల్లా కానివచ్చు భారీ వర్షాలు అయితే ఉంటాయి. ఇక మనకు ప్రకాశం జిల్లా, అన్నమయ్య జిల్లా, చిత్తూరు జిల్లాల్లో తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు అయితే కురుస్తాయని చెప్పేసి వాతావరణ కేంద్రం నుండి ఒక అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఈ న- నెల ఇరవై ఒకటి నాటికి మనకు ఆగ్నేయ బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం కూడా అయితే ఏర్పడుతుందని చెప్పేసి కూడా అయితే మనకు వాతావరణ కేంద్రం నుండి అప్డేట్ అయితే ఉందండి. అయితే మనకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే నెల్లూరు, తిరుపతి, చిత్తూరు జిల్లా, కడప జిల్లాల్లో ఈ భారీ వర్షాలు అయితే ఉంటాయి. అయితే జాగ్రత్తగా ఉండండి. సో మనకి ఏంటంటే ఈ వర్షాల కారణంగా మనకి ఏంటంటే లోతట్టు ఆ, ఆమ్, లోతట్టు లోతట్టు గ్రామాల్లో ఎవరైతే ఉంటున్నారో సో అలాంటి వారు జాగ్రత్తగా స- సురక్షిత కేంద్రాలకు అయితే చేరుకోండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. అయితే మనకు ఇంకా ఈ వర్షాలు అనేవి ఎక్కడెక్కడ పడతాయి, ఏ రోజు ఎక్కడ వర్షం అనేది కురుస్తుంది, ఏంటి దానికి సంబంధించి క్లారిటీగా ప్రతిరోజు వీడియో అనేది చేయడం అయితే తెలుగు జరుగుతుంది. సో తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. Thanks for watching this video. All the best.